హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఆడవాళ్లకు ఉపయోగపడేదండి, మగవాళ్ళకు కూడా ఉపయోగపడేదే. కానీ జీవితంలో ఎవరైనా కూడా పైకి ఎదగాలి అనే కోరిక, ఆశ ఉంటే తక్షణం ఇలాంటివి కొన్ని విడిచిపెట్టాలి, కొన్ని అయితే ఫాలో చేయాలి. అదేంటనేది చూద్దాము. చాలామంది కొన్నిసార్లు లైఫ్ అనేది సీరియస్గానే తీసుకోరండి. అంటే నెగ్లిజెన్సీ ఉంటుంది. ఏదో హస్బెండ్ సంపాదిస్తున్నారు కదా, ఏదో లైఫ్ లీడ్ చేద్దాంలే, మనకెందుకు, ఉన్న దాంట్లో ఏదో చేసుకుందాము అంటే ఒక గోల్ లాంటిది ఉండదు. ఎప్పుడైనా చాలామంది చూడండి, లైఫ్లో పైకి ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ దానికోసం ట్రై చేస్తున్నామా లేదా, అట్లీస్ట్ మనం గోల్ అనేది పెట్టుకొని ట్రై చేస్తున్నామా లేదా అనేది కూడా ఆలోచించరు. నెగ్లిజెన్సీ అనమాట. సో ఎప్పుడు కూడా అండి లైఫ్ని ముందుగా మనం ఆలోచించేది ఏమంటే, ఒక మిడిల్ క్లాస్ కావచ్చు, బిలో మిడిల్ క్లాస్ కావచ్చు, చదువుకుని ఉండొచ్చు, చదువు లేకుండా ఉండొచ్చు, వ్యాపారం చేస్తున్నట్లయి వ్యాపారం చేస్తూ ఉండొచ్చు, జాబ్ చేస్తూ ఉండొచ్చు. ఎవరైనా కూడా అండి లైఫ్ని సీరియస్గా తీసుకోవాలి. మనం ఏంటి, మనం ఎలా పుట్టాము, ఎలా అంటే మనం లైఫ్లో ఎద ఎలా ఎదగాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఒక మంచి ఒక స్టేటస్ అనేది కావాలి అనుకున్నప్పుడు మనం కొన్ని మార్పులు చేర్పులు ఖచ్చితంగా చేసుకోవాలి. అది మన మనం ఆలోచించే విధానంలో కూడా మార్పు రావాలి అంటానండి. ఎందుకంటే ఇవన్నీ కూడా లైఫ్కి సంబంధించిన పాఠాలండి. ఎవరు కూడా ఆ నోట్బుక్ పెట్టుకొని రాసుకోండి, నేను చెప్పేది వినండి అని ఎవరు చెప్పరు. ఇవన్నీ కూడా మనకు మన పెద్దవాళ్ళ నుంచి రావాలి, లేదా మన గురువుల దగ్గర నేర్చుకోవాలి. అంటే ఈ పాయింట్ మనకి పర్టికులర్గా ఇలా అని చెప్పరండి. మనకు అనుభవంతో వచ్చే పాఠం ఉంది చూసారా, అది ఎప్పటికీ గుర్తుండిపోయేది, గొప్పది. ఎందుకంటే మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది మనకు లైఫే నేర్పిస్తుంది. సో అందుకని లైఫ్ని సీరియస్గా తీసుకోవాలి అంటాను. ఎవరు కూడా బోర్గా ఫీల్ కాకండి. ఎందుకంటే లైఫ్లో మనం ముందుకెళ్ళాలంటే కొన్ని మనం పాటించక తప్పదు, కొన్ని వదులుకోక తప్పదు. సో అలాంటివే ఈరోజు డిస్కస్ చేస్తున్నాము. సో ఎప్పుడు కూడా గోల్ అనేది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మనం లైఫ్లో లీడ్ అవ్వాలి, మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే గోల్ అనేది స్ట్రాంగ్గా తీసుకోవాలి. ఎవ్రీ మినిట్ మనం ఏం చేస్తున్నాము, మనకి ఎంత ప్రాఫిటబుల్గా ఉన్నామా, మన లైఫ్ అనేది ప్రాఫిటబుల్గా వెళ్తోందా లేదా, మనం ఏ పని చేసినా దానివల్ల ప్రాఫిట్ ఉందా అనేది ఆలోచించాలి. అంటే not only money అండి, not only money, మన లైఫ్ స్టైల్, మన వ్యక్తిత్వం ప్రతి కూడా ముడిపడి ఉంటుంది. లైఫ్ అంటే డబ్బు ఒక్కటే కాదు కదండి లైఫ్. సో అన్నీ కూడా. ఇంకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ చాలా వరకు అండి ఏదైనా ఒక విషయం డిస్కస్ చేసుకునేటప్పుడు అండర్స్టాండింగ్ ఉండదు. ఇప్పుడు ఏదైనా ఒక ఐడియా హస్బెండ్ చెప్తే వైఫ్ అనేవాళ్ళు కొట్టి పారేస్తుంటారు, ఏ నీకేం తెలియదు అని చెప్పి. లేదా వైఫ్ ఏదైనా అడ్వైస్ చేస్తుంటే నీకేం తెలియదు నువ్వు ఊరుకో అంటారు. సో అలా ఉండకూడదు. ఏదైనా ఒక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి అనుకున్నప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ ఇద్దరు కూర్చొని వాళ్ళ వాళ్ళ ఐడియాస్ తన పార్ట్నర్తో పంచుకోవాలి. ఇలా నేను చేయాలనుకుంటున్నాను, ఇది కరెక్టా లేదా అని అడగాలి. నా భార్యకి ఏం తెలుస్తుందిలే, అన్నీ నాకే తెలుసు అని హస్బెండ్ అనుకోకూడదు. నా భర్తకి ఏమీ తెలియదు అని వైఫ్ అనుకోకూడదు. ఏదైనా మనం ఒక విషయాన్ని జీవితంలో ముందుకు రావాలి, ఏదైనా ఒక మన దగ్గర ఐడియా ఉంది అంటే అది ఖచ్చితంగా పార్ట్నర్తో షేర్ చేసుకోవాలి. ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఇద్దరు కూడా కూర్చొని డిస్కస్ చేసుకోవాలి. లైఫ్కి సంబంధించి కానివ్వండి, పిల్లల కెరీర్ కానివ్వండి, ఏదైనా కూడా ఒక డెసిషన్ అనేది బోత్ ఇద్దరు కూర్చొని తీసుకోగలిగే విధంగా ఉండాలి. అంటే ఇక్కడ ఏమంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనేది మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి, ఒక ఇద్దరు కూడా ఒకటిగా వెళ్ళాలి. అలాంటప్పుడే మనం లైఫ్లో సక్సెస్ అనేది చూస్తాము. ఇకపోతే లేజినెస్ అండి. ముందుగా మనం అనుకునేది ఏ పనైనా రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, వచ్చే వారం చూద్దాంలే, వచ్చే నెల చూద్దాంలే అనుకోకూడదు. అది ఏదైనా కూడా చాలామంది చూడండి, ఈవెన్ నేనైనా కూడా కొన్ని సందర్భాలు కొంచెం కొన్ని విషయాల్లో లేజీగా ఉంటాను. సో కొంతమందిలో కొన్ని వీక్నెస్ ఉంటుంది. రేపు అనేది ఎప్పుడు పోస్ట్ పోన్ చేయకూడదండి. ఏ పనైనా కూడా రేపటి పని మన పెద్దవాళ్ళు చెప్పిందేనండి, కానీ మనం ఫాలో చెయ్యం అంతే. రేపటి పని ఈ రోజే చేసేసేయాలి, ఈ రోజు పని ఇప్పుడే చేసేయాలి. డబ్బు, ఇకపోతే డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆలోచించాలి. ఇది మనం ఖర్చు పెట్టే ఖర్చు మనకు యూజ్ అవుతుందా లేదా, మనం ఖర్చు పెట్టేది మనకి నిజంగా అవసరమై ఖర్చు పెడుతున్నామా లేదా అనేది ఖచ్చితంగా ఆలోచించాలి డబ్బు విషయం దగ్గర. ఇకపోతే ముఖ్యమైనదండి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎక్కడ విన్నది అక్కడే విడిచిపెట్టాలి. అంటే ఎక్కడ విన్నది అక్కడే మర్చిపోవాలి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ఎదగాలి అన్నప్పుడు క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో అది కూడా మన లైఫ్లో ముందుకు రావడానికి ఎంతో కొంత దోహదపడుతుంది, ఎంతో కొంత కాదు చాలా వరకు హెల్ప్ చేస్తుంది. ఇకపోతే మార్నింగ్ టైము మనం లేచేటప్పుడు ఏదో దిగులుగానో, ఏదో టెన్షన్స్తోనో, ఏదేదో గుర్తు పెట్టుకుంటూ అవన్నీ ముందు రోజు జరిగినవి అవన్నీ గుర్తు పెట్టుకొని, అంటే కొంచెం సాడ్ అలాంటివి ఉండింది అనుకోండి, నెగిటివ్ మైండ్తో లేకూడదు. మార్నింగ్ ఎప్పుడు కూడా మనం ఉదయం లేచేటప్పుడు పాజిటివ్ థింకింగ్తోనే లేయాలి. అంటే ఉదాహరణకి ఈరోజు నేను హండ్రెడ్ రూపీస్ సేవింగ్స్ చేయాలి, నేను ఎవరికైనా హెల్ప్ చేయాలి ఈరోజు, ఎప్పటి నుంచో ఎవరికో హెల్ప్ చేయాలనుకుంటూ ఉంటారు, రోజులు గడిచిపోతూ ఉంటాయి, రేపు రేపు అనుకుని ఉంటారు. సో అది నేను ఈరోజు చేయాలనుకుంటున్నాను, పాజిటివ్ అంటే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు కదా. సో నేను ఈరోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాను, అక్కడ ఒక పేద పిల్లలకే కొంచెం ప్రసాదం పంచిపెట్టాలనుకుంటున్నాను, జస్ట్ లైక్ ఇలా ఉదాహరణగా చెప్తున్నాను. ఏదైనా కూడా ఒక పాజిటివ్ మెంటాలిటీతో లేచామంటే ఆ డే అంతా కూడా హ్యాపీగా మనం అనుకున్నట్లుగా జరుగుతుంది. సో ఇంకా ఈరోజు నేను ప్లాంటింగ్ ఏమైనా కొన్ని మొక్కలు నాటాలనుకుంటున్నాను, పేద పిల్లలకి ఏదైనా నేను డొనేట్ చేయాలనుకుంటున్నాను, ఉదాహరణకి ఏమైనా పాత బట్టలు కావచ్చు, ఏదైనా ఫుడ్ కావచ్చు, ఏదైనా కూడా అవసరం వాళ్ళకి, ఏదైనా అవసరమైనది ఒక వ్యక్తికి, ఒక పేదవాళ్లకు నిజంగా అవసరమైనది మనం చేయాలనుకుని ఒక మంచి దృక్పథంతో లేచామనుకోండి, ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా ఎనర్జెటిక్గా పోతుందనమాట. సో ఇంకొకటి, పెయిన్ని రిసీవ్ చేసుకోగలగాలి. ఎవరైనా మీద మీద నెగటివ్గా మాట్లాడారు, మీకు మీద నిందలు వేశారు, మీరు చేయని తప్పుకు మీ మీదలో అభాండాలు వేశారు, అవన్నీ కూడా నెగటివిటీ. అవన్నీ కూడా ఏం చేయాలి మనం? రిసీవ్ చేసుకోవాలి. అంటే ఆ నెగటివ్ని రిసీవ్ చేసుకోమనట్లేదు, వాటిని పాజిటివ్గా తీసుకోవాలి. ఆ ఏదైతే మీ నుంచి మీ మీద నెగటివ్గా వచ్చిందో, ఏదైనా ఒక పెయిన్ మీ మీద వచ్చిందంటే ఆ పెయిన్ని మనం పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నట్లయితే, అంటే పేషెన్సీ ఉండాలి. ఇక్కడ పేషెన్సీ ఉండాలి, కామ్గా ఉండాలి. ఇప్పుడు ఏదైనా మీ మీద ఎవరైనా ఒక యాక్షన్ చేశారు, దానికి మన రియాక్షన్ అనేది విడిచిపెట్టడమే, నవ్వి వదిలిపెట్టేయడమే, లేదా కామ్గా ఉండిపోవడమే. ఎందుకంటే ఎంత పెయిన్ మనం రిసీవ్ చేసుకుంటామో అంత పాజిటివ్ వైబ్స్ మనలోకి వస్తుంది. అంటే ఆ పెయిన్ని భరించగలగాలి, పేషెన్సీ ఉండాలి, కామ్గా ఉండాలి. వాళ్ళు చేసే పనికి ఎప్పుడు కూడా మనం ఎదుటి వాళ్ళు మనకు ఆటంకం కలిగిస్తున్నారు అంటే దాన్ని పాజిటివ్గానే తీసుకోండి. ఈ రోజు మీకు ఆటంకమైనది ఖచ్చితంగా రేపటికి అది మీకు పాజిటివ్గానే యూస్ అవుతుంది. అది లైఫ్లో మీరు ఎగ్జాంపుల్గా మీరు అబ్జర్వ్ చేస్తే, అనుభవంతో చేసే చెప్పేవాళ్ళు ఇదే చెప్తారండి. అంటే ఇది ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ఇదనమాట, ఎక్స్పీరియన్స్తో వచ్చేది. సో ఎప్పుడు కూడా మనకి నెగిటివ్గా ఎంత మనం ఎంత పాజిటివ్గా ఉన్నా, ఎన్ని మంచి పనులు చేస్తున్నా, ఎంత మంచిగా ఉన్నా, నెగిటివ్ అనే రూమర్స్ ఎప్పుడు ఏదో ఒక విధంగా వస్తూ ఉంటాయి. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మనం చేసే పని మీద కావచ్చు, మనం చేసే ప్రొఫెషన్ మీద కావచ్చు. సో నెగిటివ్ని కూడా పాజిటివ్గా తీసుకోగలగాలి. సో ఆ స్ట్రాంగ్నెస్ ఎప్పుడైతే మనం ఆ పాజిటివ్గా తీసుకుంటామో, ఎప్పుడైతే పేషెన్స్తో వెయిట్ చేస్తామో, ఖచ్చితంగా టైం అనేది మనకు వస్తుంది. ఆ టైం is a God. అంటే ప్రకృతి మనకు టైం అనేది ప్రకృతి, నథింగ్ బట్ మనం ప్రకృతికి ఎంత మంచి చేస్తామో అంత మంచి మనకు రిసీవ్ అవుతుంది. ఇకపోతే మార్నింగ్ వర్క్ స్టార్ట్ చేస్తారు. అంటే హార్డ్ వర్క్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్ అండి. ఒక వర్క్ ఏదైనా స్టార్ట్ చేశారు, దాన్ని మధ్యలో వదిలిపెట్టకండి. మీరు ఏదైనా ఒక బిజినెస్ చేయాలనుకున్నారు, లేదా ఒక జాబ్ చేయాలనుకుంటున్నారు, లేదా ఇంటి నుంచి ఏదైనా పని చేయాలనుకుంటున్నారు, అది ఏదైనా అండి, ఒక పని మీరు స్టార్ట్ చేశారంటే దాన్ని మధ్యలో అయితే విడిచిపెట్టకూడదు. అంటే మీకు రాలేదనో, లేదా మధ్యలోనే మీకు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, ఎవరైనా మీరు స్టార్ట్ చేసేది నువ్వు మీరు చేయలేవు అని చెప్పేవాళ్ళు ఉంటారు, ఇది నీకు అవసరమా అంటారు, లేదా నీవు నువ్వు నువ్వు ఉండే స్థాయికి ఇది చేయడం అవసరమా అంటారు, నీ స్థాయికి ఇది కరెక్ట్ కాదని అంటారు. సో ఎన్నో రకాలుగా మనకు చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం మనల్ని వెనక్కి లాగడానికి ట్రై చేస్తుంది. అంటే ఇక్కడ పర్సన్ గురించి మాట్లాడట్లేదు, పరిస్థితులు. సో ఆ పరిస్థితులు ఎలాంటివి ఉన్నా కూడా మధ్యలో విడిచిపెట్టకూడదు. ఒక పని స్టార్ట్ చేస్తే దాని ఆది అంతం చూసేదాకా మనం విడిచిపెట్టకూడదు, వెనక్కి రాకూడదు. సో ఇలాంటి ఒక థింకింగ్, పాజిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లైఫ్లో వాళ్ళు అనుకున్న ఏ ప్రొఫెషన్ తీసుకున్నా, ఏ బిజినెస్ తీసుకున్నా కూడా సక్సెస్ఫుల్గా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
నెక్స్ట్ రెస్పెక్ట్. ఎల్డర్స్కైనా యంగర్స్కైనా ఒకేలాగే రెస్పెక్ట్ చేయాలండి. ఇక్కడ పోతే not only age అండి, ఏజ్ కాదు, ఇక్కడ జెండర్ కాదు, ఫిమేలా మేల్ కాదు, పిల్లలు కాదు, ఎవరైనా సరే ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి. Give respect and take respect అన్నారు. ముందు మన నుంచే స్టార్ట్ చేద్దాం రెస్పెక్ట్ ఇవ్వడం. ఖచ్చితంగా మీరు ఒకరికి రెస్పెక్ట్ ఇచ్చి చూడండి, అవతల వైపు నుంచి కూడా అదే మీకు వస్తుంది. ఎప్పుడైతే మీరు నెగిటివ్గా మాట్లాడతారో వెంటనే మీకు నెగిటివిటీ వస్తుంది. సో ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి, అది ప్రకృతి నైజం. సో మనకి రెస్పెక్ట్ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా రెస్పెక్ట్ ఇస్తే మనకి ఈ డిసిప్లిన్ అనేది ఎప్పుడైతే అలవాటు అవుతుందో ఖచ్చితంగా అండి మనకి ఎప్పుడు మనం ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. ఒడిదుడుకులకి ఎవరికైనా ఉంటాయండి. ఇప్పుడు ఎప్పుడో బిలీనియర్స్, బిగ్ షాట్స్ అంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు పడి ఈరోజు ఒక స్టేజ్లో ఉన్న వాళ్ళే. బట్ వాళ్ళని అడిగి చూస్తే వాళ్ళ లైఫ్ స్టోరీస్, వాళ్ళ బయోగ్రఫీ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేసిన వాళ్ళే, ఒడిదుడుకులు పడ్డ వాళ్ళే ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉంటారు. ఇకపోతే చారిటీ, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకున్న దాంట్లో ఎంతో కొంత చారిటీ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మన హ్యూమానిటీ అనేది ఎక్కడో ఒక దగ్గర చూపెట్టుకోవాలి. అది మనకు హక్కు, మన బాధ్యత. It's a right, not only right, it's a responsibility. So charity అనేది అది మన ఇష్టం అనుకోకూడదు. భగవంతుడు ఇచ్చిన మనకిచ్చినటువంటి కర్తవ్యాల్లో ఇది ఒకటిగా తీసుకోగలగాలి. ఉదాహరణ, మీ దగ్గర ఒక టెన్ రూపీస్ ఉంది, వన్ రూపీ పక్కన పెట్టేసేయండి, అది మీది కాదు అని చెప్పి పక్కన పెట్టేసేయండి. అంటే ఇది పేదవాళ్ళకి వెళ్ళాలి, ఇందు నా పది రూపాయల సంపాదనలో ఇది ఒక్క రూపాయికి దీని మీద నాకు హక్కు లేదు అని చెప్పి పక్కన పెట్టాలి. ఇదంతా కూడా నేనండి సెల్ఫ్ అంటే నా అనుభవంతో నేర్చుకున్న పాఠాలండి. ఎందుకంటే ఇవన్నీ ఫాలో చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాం ఏది తీసుకున్నా కూడా. ఇకపోతే హెల్త్, హెల్త్ చాలా ఇంపార్టెంట్ అండి. చాలా విషయాల్లో మనం ఏదేదో చేయాలి, ఏదేదో సాధించాలనుకొని పరుగులు పరిగెడుతూ ఉంటాము లైఫ్లో. ఒడిదుడుకులు పడినా లేస్తూ పరిగెడుతూ ఉంటాము. బట్ హెల్త్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. హెల్దీ హ్యాబిట్స్ ఎప్పుడైతే మనం ఫాలో చేస్తామో, ఉదాహరణకి అంటే చాలామంది చెప్తున్నాను కదా, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించకుండా మిగిలినవన్నీ చేయాలనుకుంటారు. బట్ ఆరోగ్యం ఉంటేనే కదా అవన్నీ సాధించడానికి, అవన్నీ అనుభవించడానికి కూడా ఆరోగ్యం ఉండాలా లేదా? కాబట్టి మార్నింగ్ లేసి వాకింగ్ చేయడము, యోగా చేయడము, కాసేపు మెడిటేషన్ చేయడము, at least half an hour or one hour మన కోసం మనం కేటాయించుకోవాలి. అది ఎవరైనా సరే, విద్యార్థి కావచ్చు, జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, హౌస్ వైఫ్ కావచ్చు, ఎంత చిన్న వయసు నుంచి మనం పిల్లలు కూడా ఇది అలవాటు చేయాలి. ఇకపోతే ప్లెజెంట్గా మ్యూజిక్ వినడం, ఇవన్నీ కూడా మనకి ఎనర్జీ లెవెల్స్ అనేది బూస్టప్ చేస్తాయి. మనలో ఉన్న ఎనర్జీకి ఇవన్నీ మార్నింగ్ అర్లీ మార్నింగ్ మనం చేసాము అంటే ఒక ఇష్టమైన పనిగా తీసుకుని వీటిని చేస్తే మన energy levels thousand thousand time మనకి రెట్టింపు అవుతుంది అంటారు మన పెద్దవాళ్ళు. సో ఇవంతా కూడా గుడ్ వైబ్స్ అండి, పాజిటివ్ వైబ్స్ వస్తాయి.
సో ఇది ఒకటి మనం మేజర్గా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా మేజర్గా హ్యాపీగా ఉండాలి. అసలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏదైనా కూడా మనం హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, ఎన్నో వర్రీస్ ఉంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ మనం హ్యాపీగా ఉండడానికే ట్రై చేయాలి. మన పాత జ్ఞాపకాలు, పాత బాధలు అవన్నీ ఉంటాయి. ప్రతి మనిషికి ఏదో ఒక జీవితంలో చేదు అనుభవాలు ఉంటాయి. అవన్నీ తలుచుకుంటూ మనం ఉన్న టైంని వేస్ట్ చేయకూడదు. ప్రతి నిమిషం హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నట్లయితే మనకు అలవాటు అవుతుంది. సో ఉదాహరణకి ఇప్పుడు బెటర్ లైఫ్ లీడ్ చేయాలి, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము. అరే ఎట్లా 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 అని ఆలోచించడం కాదు, ఇదందరూ చేసే పనే. బట్ ఉన్న లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసుకుంటూ బెటర్ లైఫ్ కోసం మనం ఆలోచించాలి. దానికోసం వర్రీ పడకూడదు, ట్రై చేయాలి. ఇప్పుడు ఉన్నదాన్ని వదిలిపెట్టి లేని దానికోసం మనం ఆశపడుతూ ఆరాటపడుతూ ఉన్న టైంని మనం హ్యాపీగా ఎంజాయ్ చేయలేకపోతే గతం నిన్నటి రోజు గడిచిపోతుంది, ఈ రోజు గడిచిపోతుంది, రేపు ఇలానే గడిచిపోతుంది. సో మనకి హ్యాపీనెస్ ఎక్కడుంది? సో ఇప్పుడు ఉన్న టైంని, ఇప్పుడున్న వన్ మినిట్ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ కూడా కూడా మనం హ్యాపీగా ఉంటూ బెటర్ లైఫ్కి ఆలోచించాలి. దానికోసం మనం ట్రై చేయాలి. ఓకేనా? ఇవన్నీ కూడా లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా మనం మానసికంగా చేయగలిగిన పనులే కావచ్చు. బట్ మానసికంగా మనం దృఢంగా ఉంటేనే, స్ట్రాంగ్గా ఉంటేనే ఫిజికల్గా ఏమైనా చేయగలం. ఫిజికల్గా మనం స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఫస్ట్ మెంటల్లీగా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం ఏదైనా సాధించాలనుకున్నప్పుడు కొన్ని మనకు అవాంతరాలుగా కనపడతాయి, కొన్ని మనం చేయలేమనిపిస్తాయి. ఇవన్నీ కూడా నెగిటివిటీ అనమాట. సో వాటి నుంచి మనం అధిగమించాలి, వాటి నుంచి మనం బయటకు రావాలి. ఇకపోతే మనకు ఒక ప్రావర్బ్ కూడా ఉంది, ఒక చెప్తారు పెద్దవాళ్ళు, ఒక కొటేషన్ అనమాట. It is not your faith sorry it is not your fault to be born poor, but it is your fault to die poor. అంటే దీని మీనింగ్ ఏమి? నువ్వు పేదవాడిగా పుట్టడం నీ తప్పు లేదు, నీ పెద్దవాళ్ళు చేసిన తప్పు, నువ్వు పేదవాడిగా పుట్టావు. బట్ నువ్వు పేదవాడిగా చనిపోకూడదు. అంటే something you have to try, you should try. మనం ఏదైనా ఎదగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయాలి. ట్రై చేయకుండానే మనం మన వల్ల కాదు, నా వల్ల కాదు, నేను చేయలేను, నేను ఇలానే చనిపోతాను, ఇలానే పుట్టాను కాబట్టి ఇలానే చనిపోతాను అని ఉండకూడదు. బెటర్మెంట్, బెటర్ లైఫ్ లీడ్ చేయడానికి నువ్వేం ట్రై చేసావు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత అనేది మనం ఆలోచించాలి. సో ఖచ్చితంగా మనకు ఒక దారి అనేది కనిపిస్తుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేను చాలా ఎక్కువ సార్లు గుర్తు పెట్టుకుంటూ ఉంటాను, నేను ఎవరికైనా ఈ విషయం చెప్తూ ఉంటాను. సో నువ్వు పేదవాడిగా పుట్టడం అయితే నీ తప్పు కాదు, నువ్వు చనిపోతే పేదవాడిగా మాత్రం అది నీ తప్పే అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎవరికైనా కూడా. ఇది not only women అండి. సో చదువు ఉన్నా లేకపోయినా లైఫ్లో మనం పైకి రావాలి అనే తపన, ఆశ, కోరిక ఏదైనా కావచ్చు, బలంగా మన సంకల్పం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకోవాలి.
సో ఈరోజు ఒక మోటివేషనల్ వీడియో చేయాలని నేను చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. మధ్య మధ్యలో మన సబ్స్క్రైబర్స్కి ఆడవాళ్ళు ఏమంటే మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారు, అంటే మగవాళ్ళ కంటే కూడా ఇలాంటి వీడియోస్ ఆడవాళ్ళ కన్నా కూడా మగవాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్. ఎందుకంటే మగవాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్నెస్ ఉంటారు, ఆడవాళ్ళు మెంటలీగా స్ట్రాంగ్నెస్ ఉంటారు. బట్ ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ అందరికీ అవసరమే. ఒకానొక సందర్భంలో మనం ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు డీలా పడిపోతుంటాము, మన బలంలో సగం బలం తగ్గినట్లు అనిపిస్తుంది, కొన్నిసార్లు అంతా కోల్పోయినట్లుగా అనిపిస్తుంది. సో అట్లాంటి వాటి నుంచి మనం పైకి రావాలి. మనం రేపటి రోజుకి ఆలోచన చేయాలంటే ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి. సో అందుకని చెప్పి ఈ వీడియో చేశానండి. ఎందుకంటే మనం ఏ బిజినెస్ చేయాలనుకున్నా ఏదైనా కూడా హ్యాపీగా స్టార్ట్ చేయండి, పాజిటివ్ థింకింగ్తో స్టార్ట్ చేయండి. ఏ పని చేయాలనుకున్నా కొంత గ్రౌండ్ వర్క్ చేయండి, కొంచెం రీసెర్చ్ చేయండి. మీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో లైక్ ఒక బిజినెస్ కావచ్చు, ఒక జాబే కావచ్చు, ఒక పార్ట్నర్ పార్ట్నర్ అంటే పార్ట్ టైం జాబ్ చేయాలనుకుంటున్నారు, లేదా వేరే వాళ్ళతో పార్ట్నర్షిప్ తీసుకొని ఏదైనా చేయాలనుకుంటున్నారు, ఏదైనా కూడా అందులో ఉన్న లోటుపాట్లు, సాధక బాధలు అవన్నీ కూడా మీరు కొంచెం రీసెర్చ్ చేసి ఒకటి రెండు మూడు నెలలు అయినా ఆరు నెలలు పట్టినా పర్వాలేదు, ఒక పని చేసే ముందు కూలంకుషంగా హండ్రెడ్ పర్సెంట్ వాటి గురించి తెలుసుకుని అప్పుడు స్టార్ట్ చేసామంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు సక్సెస్ అనేది వస్తుంది. సో ఇవాళకి ఇదేనండి. సో మనం జీవితంలో ఎదగాలి అంటే కొన్ని సాక్రిఫైస్ చేయాలి, కొన్నిని గట్టిగా పట్టుకోవాలి, కొన్ని ఫాలో చేయాలి. అది ప్రకృతి ఇచ్చిన ధర్మం. వాటిని మనం ఫాలో చేస్తే మనకు మనం చేయబోయే పనికి మనకు అది ఒక బలంలాగా మనకు వెన్ వెన్నుంటి మనకి నడిపిస్తుంది. సో అది అది నమ్మకం ఉన్నవాళ్ళు ఫాలో చేస్తారండి. నమ్మకం లేని వాళ్ళు అంటే మనం చేస్తేనే అన్నీ జరుగుతాయి అనుకోవడం చాలా పొరపాటు. మనం ఏదైతే ఒక పని అనుకున్నామో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా చెయ్యాలి అంటే ఒక ఇన్విజిబుల్ పవర్ అంటే అదృశ్య శక్తి అంటే భగవంతుడే లేదా ప్రకృతి అనుకోవచ్చు. అట్లా మనకు పాజిటివ్ వైబ్స్ రావాలి, పాజిటివ్ పాజిటివ్గా మనకి సపోర్ట్ ఉండాలి అంటే ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఫాలో చేయాల్సినటువంటి విషయాలే అండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన both channels Padmasri collections and ideas and budget Padma talks ఈ రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మునుముందు ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకుని మిమ్మల్ని అంతా మంచిగా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలి, మీకు బూస్టప్ ఇవ్వాలి, మిమ్మల్ని బాగా ప్రోత్సహించాలి అనేసి నా అభిప్రాయం అండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.